Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో స్టవ్తో పని లేకుండా, స్టవ్ వెలిగించకుండానే మనము గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కేవలం ఈ తమలపాకులు ఉంటే సరిపోతుంది. అవి కూడా లేత ఉంటాయి కదా, ఆ తమలపాకులు ఉంటే ఇంకా తొందరగా పండుతుందన్నమాట. అందుకని నేను లేత తమలపాకులు అనేవి తీసుకుంటున్నాను. ముందు ముందు చాలా ఫెస్టివల్స్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు ఇన్స్టెంట్గా కావాలనుకున్న వాళ్ళు ఇలా తమలపాకు చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది ఇప్పుడైతే. అందుకోసమని నేనైతే ఈ ఒక మంచి ఐడియా అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటంటే ఒక పది ఆకుల వరకు లేతవి తీసుకోండి. ఒకవేళ ముదురు ఉన్నాయనుకోండి కొంచెం నేను చెప్పే వస్తువులు ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. అలానే ఫస్ట్ అయితే మనము ఆకుల్ని తీసుకున్నాం కదా, వాటిని సన్నగా కట్ చేసుకోవడమో లేదంటే తరుక్కోవడమో చేయండి. ఆ తర్వాత నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ప్రతి ఆకును కూడా అన్ని ఆకుల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేనైతే. మీరు చాక్తో అయినా కట్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ రోల్ని యూస్ చేస్తున్నాను కదా, మీరు ఒకవేళ ఎక్కువ మంది ఉండి ఎక్కువ ఆకులు ఉన్నాయనుకోండి మిక్సీనైనా వాడుకోవచ్చు. ఈ తక్కువ ఆకులు అనేవి మిక్సీలో ఎక్కువగా నలగవు కదా, అందుకోసమని నేనైతే రోల్లో రుబ్బుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా పసుపు, ఇదైతే పాన్లో వేసుకునే సున్నం అనమాట. పాన్లో యూస్ చేస్తాం కదా అది. మీరు ఇప్పుడు నేను ఏ క్వాంటిటీలో అయితే చూపిస్తున్నానో దానికంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఒకవేళ ముదురు ఆకులు అయితే పసుపు కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అలానే సున్నం కూడా కొంచెం ఎక్కువ తీసుకోండి. మరి ఎక్కువ అంటే ఎక్కువ కాదు. దీనిలో కాసు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక్కలున్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవేవి వాడట్లేదు. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనకి ఈ లిక్విడ్ అనేది రెడీ చేసుకున్నాం అనుకోండి, ఆరు నెలల వరకు గ్యారంటీగా ఉంటుంది. లిక్విడ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే మనకి వారం రోజుల వరకు పాడవదు. ఇంకా ఈ లిక్విడ్ని ఎలా యూస్ చేయాలనేది ముందు ముందు చెప్తాను. ఇంకా ఆకులు అనేవి ఎక్కువగా నలగట్లేదు కదా, అందుకోసమని నేనైతే ఒక స్పూన్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని నీట్గా రుబ్బేసుకోవాలన్నమాట. అంటే మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా రుబ్బుకోండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు చూసి వాటర్ అనేది వేసుకోండి, ఎందుకంటే ఆకులో మనకి లేతవే కాబట్టి తొందరగానే చెమ్మ అనేది వచ్చేస్తుంది. ఆకు చిక్కదనాన్ని బట్టి మన చేతికి పండేది కూడా ఉంటుందన్నమాట. అందుకోసమని ఎక్కువ తీసుకోకుండా ఆకు నుంచే ఎక్కువగా రసం వచ్చేలా చూసుకునేలా చేయండి. ఇంకా నేనైతే మొత్తంగా రుబ్బేసుకున్నాను కదా, ఇలా రుబ్బేసుకున్న తర్వాత ఇలా జాలితోటి నేనైతే వడగట్టుకుంటున్నాను. ఏదైతే రసం ఉంటుందో ఆ రసం అంతా బయటకు వచ్చేలాగా మీరు క్లాత్లో అయినా వడగట్టుకోవచ్చు. ఎక్కువగా మనము శ్రమ పడాల్సిన అవసరం ఉండదన్నమాట. ఒకవేళ ఎక్కువ మంది ఉంటే మిక్సీలో వేస్తాం కాబట్టి అసలే శ్రమ ఉండదు, ఈజీగా అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకు చేతికి ఎర్రగా గోరింటాకు అనేది పండిపోతుంది అనమాట. ఎవరికైనా ఇన్స్టెంట్గా కావాల్సిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ కుంకుమ ఉంటుంది కదా, ఇది గోపురం కుంకుమ అనమాట. గో గోపురం కుంకుమ కాకపోయినా వేరే ఏ ఎర్రటి కుంకుమ ఉన్నా లేదంటే మెరూన్ కలర్ కుంకుమ ఉన్నా కూడా వాడుకోవచ్చు మీరు. ఆ లిక్విడ్ ఉంది కదా నేను తీసింది, ఆ లిక్విడ్లో మీకు ఎంత క్వాంటిటీలో అంటే జారుడుగా కాకుండా ఒక పేస్ట్ లాగా అవ్వాలన్నమాట కుంకుమ వేసుకుంటే. ఆ పేస్ట్ లాగా రెడీ అయిన తర్వాత ఇలా మనము ఏ డిజైన్ అయితే చేతిలో వేసుకుంటామో ఆ డిజైన్కి ఒక చిన్న పుల్లతో మాత్రం పెట్టేసుకోండి, సరిపోతుంది.
ఇంకా ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్లోనే ఆరిపోతుంది అనమాట. ఫ్యాన్ ఉందనుకోండి, ఫ్యాన్ కింద కూర్చున్నారంటే ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి మొత్తం గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. న్యాచురల్గా చేతులకు కూడా ఎటువంటి సమస్య అనేది రాదు. అంటే గోరింటాకు కోన్స్ పెట్టుకుంటాం కదా, అప్పుడు చేతులు అనేవి పాడైపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా న్యాచురల్గా పెట్టుకున్నాం అనుకోండి ఎటువంటి సమస్య ఉండదన్నమాట. గోరింటాకు చెట్టు నుంచి కోసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఇది కూడా న్యాచురల్ పద్ధతి. అన్నీ మనం న్యాచురల్గా యూస్ చేస్తున్నాం కాబట్టి మనకి ఏ సమస్య రాదనమాట. ఇది గోరింటాకు ఏదైతే కలర్ ఉంటుందో మనకి, అంటే ఇప్పుడు పెట్టుకున్న తర్వాత ఎరుపు వస్తుంది కదా, ఆ ఎర్రదనం అనేది రెండు నుంచి మూడు రోజుల వరకు అలానే ఉంటుంది. ఈ లిక్విడ్ ఉంటుంది కాబట్టి మీకు అదే డిజైన్ నచ్చితే మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఇలా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ చేసుకున్నారనుకోండి ఇంకొక త్రీ టు ఫోర్ డేస్ వరకు ఉంటుంది. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్ని వీడియోస్ అనేవి ముందు ముందు వస్తూ ఉంటాయి, అందుకోసమని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే గోరింటాకుకి ముందే పెన్ తోటి డిజైన్ అనేది వేసుకున్నాను. మీ దగ్గర టూత్ పిక్ ఉన్నా దాంతో వేసుకోవచ్చు. నేనైతే ఇలా అగరబత్తి పుల్ల ఉంటుంది కదా, దాంతో వేసేసుకుంటున్నాను, చిన్న డిజైనే కాబట్టి. ఇంకా క్యాప్స్ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫింగర్స్కి ఇలా క్యాప్స్కి మనం ఫింగర్ యూజ్ చేయడం వల్ల నీట్గా అయిపోతుంది, అలానే తొందరగా కూడా క్యాప్స్ అనేవి పెట్టేసుకుంటామని నేనైతే హ్యాండ్ని యూజ్ చేస్తున్నాను. రైట్ హ్యాండ్కి కూడా మీరు వేసుకోవాలనుకుంటే ఏదైనా డిజైన్ వేసుకొని పెట్టుకోవచ్చు ఎవరైనా ఉంటే, లేదనుకుంటే పెన్తో ఒకసారి వేసుకొని స్టిక్తో ఫిల్ చేసుకోవచ్చు. ఏదైతే రైట్ హ్యాండ్కి ఉంటుందో అది కూడా లెఫ్ట్ హ్యాండ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కొన్ని ఆకులు ఎక్కువ తీసుకోండి, అలానే లిక్విడ్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా మొత్తం ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను పది నిమిషాల తర్వాత. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత మొత్తం ఫస్ట్ చేతితో దులిపేసేయండి పొట్టునంతా. ఆ దులిపేసిన తర్వాత కడిగారనుకోండి, అప్పుడు నీట్గా మీకు హ్యాండ్ అనేది రెడ్డిష్గా ఎక్కడైతే గోరింటాకు పెట్టుకున్నామో అక్కడ వరకే ఉంటుందన్నమాట. లేదంటే కుంకుమ అనేది మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకోసమని అక్కడక్కడ రెడ్ ఉంటుంది. అలా కాకుండా ఇలా చేశారనుకోండి మనకి నీట్గా కనిపిస్తుంది. మొత్తం చెయ్యంతా తడి అంతా పోయిన తర్వాత కొంచెం ఆయిల్ పెట్టుకున్నారనుకోండి ఇంకా ఎర్రగా కనిపిస్తుంది, ఎర్రగా కూడా అవుతుంది ఇంకో కొద్దిసేపు అయితే. వీడియో యూజ్ అయితే ఒక లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.